నీవు నేను కూడా దేవుని మందిరంలో ఏం సంపాదించుకోవాలంటే, దేవుడిచ్చే ఆశీర్వాదాలలో ఒక ఆశీర్వాదము జీవపు ఊట. హల్లెలూయా చెప్పు, హల్లెలూయా. పరలోక రాజ్యంలో నీవు నేను కూడా ఎలా ఉండాలంటే జీవించేవారుగా ఉండాలి. కొన్ని కొన్నిసార్లు మరణం వచ్చేంత వరకు కూడా వారిలో ఉన్న శక్తిని అంతా కూడా దారపోసి, నా జీవిత కాలం అంతా కూడా నేను దేవునికి మాత్రమే సాక్ష్యార్థముగా నేను జీవించాలి అని అనుకుంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక మరణం వచ్చేంత వరకు చూద్దాంలే అని అనుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే కనుక, నీ యొద్ద జీవపు ఊట కలదు. అంటే మనము నశించిపోతున్నామేమో. ఒకవేళ నశించిపోకుండా ఉండాలి అంటే శారీరకంగా కాదండి, ఆత్మానుసారంగా ఒకవేళ నువ్వు నశించిపోతున్నావేమో, నువ్వు దేవుని యొక్క మందిరానికి వస్తే ఆ యొక్క జీవపు ఊటను తీసుకొని నువ్వు మరలా జీవించవచ్చు. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యము ద్వారా నువ్వు మరలా జీవించాలి. దేవుని యొక్క వాక్యము ద్వారా నువ్వు మరలా నువ్వు ఏంటంటే చిగురించే అనుభవాలు కలగాలి. గత కాలంలో నువ్వు చిగురించి ఫలాలను ఇచ్చేవారుగా ఉన్నావు. కానీ కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత అపవాది నిన్ను ఏలుబడి చేస్తున్నప్పుడు ఆ యొక్క ఏలుబడిలో నువ్వు నశించిపోతున్నావు. గత కాలంలో ఫలించే యొక్క హృదయం నీలో ఉంది. కానీ ఇప్పుడు నువ్వు మరలా జీవపు ఊటను కలిగి ఉంటే గనక దేవుడిచ్చే ఆశీర్వాదాలు చాలా విలువైనది.